గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం కలిగిన బలాఢ్యుడు. కానీ యెఫ్తా వేశ్యకు పుట్టిన కుమారుడు. గిలాదు తన భార్యకు కుమారులు ఉన్నారు. కానీ ఎప్పుడైతే యెఫ్తా వేశ్యకు పుట్టిన కుమారుడని ఎప్పుడైతే తెలుసుకుని మిగిలిన సోదరులందరూ కూడా యెఫ్తాని హేళన చేస్తారు, అవమానపరుస్తారు. నువ్వు వేశ్యకు పుట్టిన కుమారుడు, మాసులో కానీ మాలో కానీ నీకు పాలు పంపులు లేవు. కానీ బల పరాక్రమం కలిగిన బలాఢ్యుడే వేశ్యకు పుట్టినందున మిగిలినటువంటి సహోదరులందరూ కూడా హేళన చేశారు, అవమానపరుస్తున్నారు. ఎవరైనా తట్టుకోగలుగుతారా? వెంటనే అల్లరిముఖతో కలిసి తన ఇష్టానుసారంగా తిరుగుతున్నటువంటి సమయంలో టోబు దేశానికి వెళ్ళిపోయాడు. ఏమండి, నా అని పట్టించుకోలేని వారు, పట్టించుకోగలిగిన వారే నువ్వు వేశ్య కుమారుడు అంటే హృదయం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించి. టోబు దేశానికి వెళ్ళిపోతే వేశ్య కుమారుడు అన్న సంగతి వాళ్ళకి తెలుసు, దేవుడికి తెలుసు. ఎందుకు పుట్టించాడో, ఎవరి కోసం పుట్టించాడో, ఏ విధమైన కార్యం ఆయన పట్ల జరిగించాడో పుట్టించాడు దేవుడికి తెలుసు. కానీ యెఫ్తా లేకపోతే ఇశ్రాయేలుకు అధిపతి లేడు, నాయకుడు లేడు. ఆ సమయంలో అమోరీయుల మీద యుద్ధం చేయాలి, యెఫ్తా అధిపతిగా ఉండాలి. పెద్దలందరూ కూడా వెళ్ళి యెఫ్తాని బ్రతిమలాడి తీసుకొస్తారు. యెఫ్తా నువ్వు మాకు కావాలి, ఇశ్రాయేలు మీద నీకు అధిపతిగా నేను ఏర్పాటు చేస్తాను, లీడర్గా నేను ఏర్పాటు చేస్తాను, నువ్వు కావాలి, నువ్వు ఉంటే ఇశ్రాయేలుకి జయం, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. స్తోత్రం. ఆలోచించి న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ఈ మాటలన్నీ కూడా పరిశుద్ధాత్మకుడు ముందుగా రాసించాడు. కానీ నన్ను వీళ్ళు ఎగతాళి చేశారు, పట్టించుకోలేదు, వదిలేశారు, వేశ్య కుమారుడు అని చెప్పేసి యెఫ్తా చాలా బాధపడ్డాడు, మనసు నొచ్చుకున్నాడు. ఇప్పుడు వచ్చారు నా దగ్గర, నన్ను ఇశ్రాయేలుకి అధిపతిగా చేస్తాను అంటే నేను వస్తాను, లేకపోతే నేను రానన్నప్పుడు అందుకోసమే కదా నీ దగ్గరకు వచ్చామని ఆ పెద్దలు అడిగినప్పుడు ఆ పెద్దలు యెఫ్తాను తీసుకుని వస్తారు. తీసుకొచ్చిన తరువాత మాకు అధిపతి నీవే అని ముందు నిలబెట్టినప్పుడు యెఫ్తా దేవునికి మొక్కుబడి చేసుకుంటాడు. యెహోవా, అమ్మోనీయుల మీద నేను యుద్ధానికి వెళ్ళి జయం పొందిస్తే నా ఇంట్లోంచి ఏదైతే తిరిగి వస్తుందో దాన్ని నేను దహన బలిగా నీకు అర్పిస్తానయ్యా. యుద్ధములో జయం కావాలి, నీ నామానికి మహిమ కావాలి, ఇశ్రాయేలుకి జయం కావాలి.
నీవు అనుగ్రహిస్తే నా ఇంట్లో వచ్చిన దాన్ని నేను దహన బలిగా నీకు అర్పిస్తాను. మొక్కుబడి చేసుకున్నాడు. యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధానికి బయలుదేరినప్పుడు బల పరాక్రమం కలిగిన బలాఢ్యుడే వెళ్ళాడు, యుద్ధం చేశాడు, జయమించాడు. తిరిగి వస్తుంటే తన కుమార్తె తన ఇంట్లో వచ్చి పాటలు పాడుతూ తంబులతో వాయించుకుంటూ వస్తుంటే, అమ్మా నన్ను కృంగదీసిన వాళ్ళు నువ్వు ఒకటి అని చెప్పేసి చాలా బాధపడిపోయాడు. కానీ ఏదైతే మొక్కుబడి చేస్తున్నా మొక్కుబడి ఇవ్వడానికి సిద్ధమే. కుమార్తె కూడా అంటుంది, నాన్న ఏదైతే దేవుడికి నువ్వు మాట ఇచ్చావో ఆ మాట నువ్వు నెరవేర్చుకో, కానీ కన్యాత్వం నిరూపించుకోవడానికి ఒక రెండు నెలలు నా చెల్లి వెళ్తుందో నేను కొండకు వెళ్తాను, నాకు సెలవు అయినప్పుడు సెలవు ఇచ్చాను. ప్రియ సోదరి సోదరుడు, ఒకసారి ఆలోచించి, వేశ్య కుమారుడే నువ్వు సంసార కుమారుడు కావచ్చు, వేశ్య కుమారుడు కావచ్చు, దేవుని కావాలి నువ్వు. దేవుని పని చేయడానికి, ఇశ్రాయేలు న్యాయపతిగా చేయడానికి దేవుని నిన్ను ఎన్నుకున్నాడు. ఈ రాత్రి రాగలవా? ఉదయం ఏర్పాటు చేసి ఆలోచన చేయగలవా? నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను పుట్టించిన దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. రాయి నాన్ని దేవుడు నిన్ను వాడుకోవడం సిద్ధంగా ఉన్నాడు. ఆలోచించేసి ఒకసారి దేవుని దగ్గర ప్రార్థన, దేవుని దగ్గర ఉపవాసం ప్రార్థన చేయి, దేవుని దగ్గర అంగలార్చు. నిన్ను ఎందుకు పుట్టించాడు, దేనికోసం పుట్టించాడు, దేనికోసం పెంచాడు ఒకసారి ఆలోచన చేసుకోమని ప్రభు పేరిట నీకు మనం చేస్తాం.